ఆయిల్ ఫామ్ పంట వలన ప్రయోజనాలపై ఉద్యానవన, పట్టు పరిశ్రమ, ఎకో ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో తాండూరులో జిల్లా స్థాయి రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టింది ప్రభుత్వం. ఎందుకు చెరుకులు ఎందుకు పెట్టింది అంటే బానిసలు పండించింది పంట కనుక చెరుకు కొరకు ఆడ చేసి పెట్టింది. వ్యవసాయం అనేది గుదిబండగా ఉన్నది, కానీ వ్యవసాయం అనేది ఎంకరేజింగ్ లేదు. ఎవరు కూడా ఐదు పది ఎకరాలు చేసుకొని వాళ్ళ సొంత ఖర్చులకు మాత్రం సరిపోయేటట్టు జరుగుతున్నారు. కానీ వేరే ఏమైనా కార్యక్రమం చేస్తే మాత్రం ఆ కార్యక్రమంతో వాళ్ళు పిల్లలు చదివించుకోవడం కానీ జరుగుతున్నారు. కానీ వ్యవసాయం మీద మాత్రం ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేదు. మీరు ఇంకోటి చెప్పారు, ట్రయాంగిల్ అగ్రిమెంట్ ఉన్నది దీంతో. చట్టం దీనికి ఉన్నది, ఏదానికి లేదన్నాడు. చట్టం చెరుకు కూడా ఉన్నది, ట్రయాంగిల్ అగ్రిమెంట్ ఉన్నది, గవర్నమెంట్ మధ్య రైతు మధ్య అది ఉన్నది. అందరూ కూడా చెప్పులు కుట్టాడు కూడా కానీ చెప్పులు మన దుకాణం కాడ వీడు రైతు చెరుకు పండించేటోడు. అందుకే అడిగినాను, గేట్ దగ్గర టోల్ గేట్ వాడు బఠానీ చేసుకుంటాడు, వాని దగ్గర పోయి మనం కొనుక్కుంటాం. చెరుకు రైతు అని చెప్పి మన ఇంటికాడ పండించి మనం గేట్ దగ్గర గంటల కొద్ది వంద పన్నెండు గంటల కన్నా ఎక్కువ ఈ గెల కొట్టిన తర్వాత ఉండటానికి వీల్లేదు. అది వాళ్ళు గేట్ మన దగ్గరికి వెళ్ళి తీసుకపోతే ఏమవుతుంది? ఓ సిస్టమేటిక్ హార్వెస్టింగ్, వాళ్ళకు ఒక ఫ్యాక్టరీ ఎంత కెపాసిటీ ఉన్నది, ఎన్ని గంటల రోజు కానుక అవుతుంది, ఎవరెవరికి అనేది కూడా. ఇప్పుడు మనం చెరుకు ఎట్లయితే పర్మిట్స్ ఇస్తారు కదా, ఈ రోజు ఎన్ని టన్నులు, ఈ రోజు ఎన్ని టన్నులు అని, ఆ పద్ధతి ఉంటే మాత్రం ఫ్యాక్టరీ కరెక్ట్గా నడుస్తుంది, టైం మీద నడుస్తుంది. ఆ పద్ధతి ఉండాలి. కానీ అందరూ ఒకసారి రైతు తీసుకుపోతే వాడి కెపాసిటీ కాదు.
ఉంటే మనకి దీనికి రేట్ కూడా తగ్గుతుంది. రాబోయే రోజుల్లో అందరు ఇలాగ రైతులు పండిస్తుంటే ఈ ఆయిల్ కూడా మనకు తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు లేనందుకు ఏదైనా లేకపోయేసరికి దాని రేట్ అనేది ఎక్కువైపోతుంది. అదే రకంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ మీరు పంట స్టార్ట్ చేస్తే మనకి గవర్నమెంట్ కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఈ ఫార్మింగ్ కి కూడా సబ్సిడీ ఇస్తున్నారు. ఈ అన్ని తోటలతో పాటు ఇది కూడా పెంచాలనే ఉద్దేశంతో మనకు సబ్సిడీ కూడా జరుగుతుంది. కాబట్టి అలాగే మీరు పంట వేసి అది ఫామ్ అయ్యి మనకి మన చేతికి పంట వచ్చేలోపు ఇక్కడ మనకి ఇండస్ట్రీ కూడా వస్తుంది. కాబట్టి చాలా సంతోషకరం. ఎందుకంటే ఇండస్ట్రీ కూడా ఆల్రెడీ అగ్రిమెంట్ అయిపోయింది. మన రాజేష్ సోమాని గారికి రావడం, సోని గారికి రావడం చాలా సంతోషం. కంగ్రాచులేషన్ అన్న. అలాగే ఇక్కడ వాళ్ళు కూడా మీరు ఎప్పుడు పంట పండిస్తారో చేసుకుందాం. ఆ, రైతు కూడా ఖచ్చితంగా ఆలోచన చేసి ఎలాంటి మీ సాగు కానీ మీ ఇలాంటి శాండ్ లో కానీ అవుతుందా లేదా అనేది కూడా మన ఆఫీసర్స్ ఉన్నారు. మనకి ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండే మన సుధాకర్ గారు ఉన్నారు. వారిని తీసుకెళ్తే సజెషన్స్ కూడా ఇస్తారు. అవన్నీ చూసి ఖచ్చితంగా దీన్ని పంటను మన తాండూరులో కూడా పండించాలని చెప్పేసి మన జిల్లా నుంచి కూడా అధిక దిగుబడులు ఇద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.